ఓకే నాగలక్ష్మి గారు,
చెప్పండి సార్.
మొత్తానికి బిల్లు ఎట్టకేలకు సభకు తీసుకొచ్చారు అంటే, కానీ కొన్ని ప్రతిపక్షం నుంచి చిన్న చిన్న విమర్శలు అయితే వస్తున్నాయి, ఎలా చూస్తారు?
ఇది డెబ్బై సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించిన ఇరవై ఏడు సంవత్సరాలు ఇప్పుడు మన ముందు పెద్దలే చెప్పారు, సోదరీమణులు ఇద్దరు. ఆ ఇరవై ఏడు సంవత్సరాలు ఏదైతే రాజకీయ క్షేత్రంలో పార్లమెంట్ లో ప్రవేశపెట్టి కూడా ఆ వీగిపోవడం అనేది జరిగింది. ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో మన నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి కూడా మహిళలే రక్షణగా ప్రాధాన్యతను ఇస్తూ మహిళలకి పెద్దపీట వేస్తూ, అంటే ఈ రోజు పుట్టినటువంటి బిడ్డ దగ్గర నుంచి చనిపోవడానికి ఉన్నటువంటి వృద్ధురాలి వరకు కూడా ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ అందరికీ దృష్టిలో పెట్టుకొని అటు అటు ఆ రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ మహిళలకు గట్టి బలం చేకూరాలి అనేటటువంటి కాన్ ఆశతోటి ఆకాంక్షతోటి ఒక మన యొక్క దేశము మహిళలకు సంబంధించింది, మహిళలకు పెద్దపీట వేస్తేనే ఈ యొక్క మనకు మన దేశానికి గాని మన సంస్కృతికి గాని ఈ విలువ అనేటటువంటి దాంట్లో నరేంద్ర మోడీ గారు మొదటి నుంచి కూడా ఆ మహిళలకే పెద్దపీట వేస్తూ వచ్చారు. అదే కోణంలో గతంలో ఏదైతే మేనిఫెస్టోలో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఉందో దాన్ని ఈ రోజు ఇంప్లిమెంటేషన్ చేశారు. ఆయన అధికారంలోకి వచ్చిన అతి కొద్ది రోజుల్లోనే ఈ యొక్క బిల్లుని తీసుకురావటం, ఇంచుమించు ఇది ఆమోదం అవ్వడం అనేటటువంటిది చాలా ఆనందదాయకం. ఆ ఇక భవిష్యత్తులో మహిళలు పూర్తి స్థాయిలో వెనుకకి తిరగకుండా వాళ్ళ వాళ్ళ స్వశక్తితోటి రాజకీయంగా, ఆర్థికంగా, ఆ మానసికంగా కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకు వెళతారు అనేటటువంటి దానితో ఈ రోజు చాలా ఆనందకరంగా ఉంది. ఇక ఎటువంటి పరిస్థితుల్లో మహిళలు ఏ రకంగానూ ఆ ఇబ్బంది పడరు అనేటటువంటిది కూడా ఈ యొక్క దాని ద్వారా సెక్షన్స్ కానీ ఆ వాటిల్ని కానీ ప్రవేశపెట్టి ఆ మంచి ఉన్నత స్థితికి మహిళల్ని తీసుకెళ్తారు అని మా యొక్క ఆకాంక్ష సార్.